సో హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదండి, ఇవన్నీ కూడా జీడి మామిడి చెట్లు, జీడి మామిడి తోట. అయితే ఈ తోట మధ్యలో ఏముందో చూడండి ఒకసారి. తోట మధ్యలో సో అద్భుతం కదండి. సో church, జీడి మామిడి తోట మధ్యలో church విశ్వవాణి వాళ్ళదండి. నిజంగా విశ్వవాణి వాళ్ళ గురించి చెప్పాలి కానీ అండి, అద్భుతమైన పరిచర్య చేస్తూ ఉంటారు వాళ్ళు. చూడండి ఎంత బాగుందో church, విశ్వవాణి church. గ్రామం గండ్రుగం గ్రామం, బాగుంది కదండి. చుట్టూ కూడా జీడి మామిడి తోట అండి. ఆ తోట మధ్యలో అద్భుతమైన church. దేవునికి మహిమ కలుగును గాక. ఈ ప్రాంతంలో Savara జాతి ప్రజలు నివసిస్తూ ఉంటారు. సో ఈ గండ్రుగం అనే ప్రాంతంలో చూశారు కదండి విశ్వవాణి church, చాలా అద్భుతంగా ఉంది కదండి. చూడండి ఎంత బాగుందో, చక్కటి మందిరం కట్టుకోవడం జరిగింది. ఇందులో అందరూ వచ్చే వాళ్ళందరూ కూడా Savara జాతి ప్రజలే అండి. చూసారా, చుట్టూ కూడా జీడి మామిడి తోట. ఈ తోట మధ్యలో అద్భుతమైన church చూశారు కదా, చక్కగా కట్టుకున్నారు. సో మీరు చూస్తున్నారు కదండి, ఇది విశ్వవాణి వాళ్ళ church. సో గండ్రుగం అనే గ్రామం ఇది. ఇదంతా కూడా కొండ ఏరియా అండి. Savara జాతి ప్రజలు ఇక్కడ నివసిస్తూ ఉంటారు, ట్రైబల్స్ అనమాట వాళ్ళు. చూస్తూ ఉన్నారు కదా, కొండ ప్రాంతంలో ఉంటున్న Savara జాతి ప్రజల మధ్య అద్భుతమైన మందిరం కట్టబడడం జరిగింది. సో విశ్వవాణి వాళ్ళు అద్భుతమైన మందిరాన్ని కట్టారు. చూశారు కదా ఎంత బాగుందో. ట్రైబల్స్ వచ్చి ప్రతి ఆదివారం వచ్చి దేవుని ఆరాధిస్తూ ఉంటారు. చాలా బాగుంది చూడడానికి, చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇది ఒక మారుమూల గ్రామం. ఈ మారుమూల గ్రామంలో అద్భుతంగా ఒక అందమైన చర్చిని కట్టుకోవడం, ఇక్కడ ఆదివారం పూట చక్కగా Savara జాతిలో ఉన్న ట్రైబల్స్ అందరూ వచ్చి, పిల్ల పెద్దలతో అందరూ వచ్చి దేవుని ఆరాధించడం, దేవుని మహిమపరచడం చూస్తూనే ఎంతో ఆనందంగా సంతోషంగా ఉంది. సో ఖచ్చితంగా ఏదో ఒక ఆదివారం ఇక్కడికి వద్దాం. ఖచ్చితంగా అలా వచ్చి ఆరాధిస్తున్న సమయంలో మనం కూడా కలిసి ఆరాధన చేద్దాం. ఆ వీడియోని కూడా మీకు ఖచ్చితంగా చూపించడం జరుగుతుంది.